హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఈ బ్లౌజ్ అయితే వాసంతి క్రియేషన్లో వాసంతి గారు వేసుకున్నటువంటి బ్లౌజ్ మోడల్ అండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా సేమ్ ఇదే విధంగా షోల్డర్ మీద స్టిచ్చింగ్ అనేది రాకుండా చాలా సింపుల్గా ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలో మనం అయితే ఈ వీడియోలో చూద్దామండి. చూడండి, ఫ్రంట్ పార్ట్లే కొంత ఒక్కొక్కరైతే మనకి ఈ ఈ మోడల్ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్టే వేస్తున్నారు, కానీ నేను బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్ ఏ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా బాగుంది. షోల్డర్ మీద అనేది స్టిచ్చింగ్ రాకుండా ఏ విధంగా మనం ఇప్పుడు కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ముందుగా అయితే మనం పేపర్ అనేది కట్ చేసుకోవాలండి. మనకిచ్చిన ఆది బ్లౌజును చూడండి, ఈ విధంగా మనం నార్మల్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే తీస్తామో అదే విధంగా తీసేసుకుందామండి. మొత్తము కూడా షోల్డర్ దగ్గర కానీ ఆర్మ్ హోల్ దగ్గర కానీ మొత్తం ఏ విధంగా అయితే తీసుకోవాలో సేమ్ అదే విధంగా మనం నార్మల్గా బ్లౌజ్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా మార్కింగ్ చేసేసుకుని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ అయితే ఫైవ్ థర్టీ పెట్టాను, ఆర్మ్ హోల్ సిక్స్ పెట్టాను. చూడండి, ఈ విధంగా అయితే మనం మెజర్ చేసేసుకుని నార్మల్ బ్లౌజ్ కటింగ్ లాగానే ఫస్ట్ ఆ విధంగానే మనం కట్ చేసుకోవాలండి. మీకైతే నేను మార్కింగ్ చేసే మార్కింగ్స్ అసలు కనిపించట్లేదు. చూడండి, ఇది క్యాలెండర్ మీద అయితే నేను కట్ చేస్తున్నానండి. నా దగ్గర వైట్ పేపర్ లేదు, వైట్ పేపర్ ఉన్నట్లయితే దాని మీదే కట్ చేసేదాన్ని. ఇదైతే చూడండి, నేను తీసుకోవటం కూడా వన్ లేయరే తీసుకున్నానండి. మనం బ్యాక్ పార్ట్ వచ్చేసేసి డబల్ మీద ఉండాలి కదా, నేను మామూలుగా పేపర్ కటింగ్ అని చెప్పేసేసి నార్మల్గా అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తము కూడా నెక్ మార్కింగ్లు, shoulder markings, arm hole markings కూడా నార్మల్గా మనం బ్లౌజ్కి తీసుకున్నట్లే బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా అయితే ముందుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ మొత్తం చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము. నార్మల్ బ్లౌజ్ లాగానే ఫస్ట్ కట్ చేసుకోవాలండి. పేపరు అంతా కూడా మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ ప్రకారమే మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ముందుగా పేపర్ కట్ చేసుకున్నట్లయితే మనకి క్లాత్ కట్ చేసుకోవడానికి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా అనేది ఉంటుందండి. అందుకని చెప్పి మనం ముందుగా పేపర్ అయితే కట్ చేసుకుంటాము. అలా కాకుండా మనం క్లాత్ మీద కట్ చేసామనుకోండి, మనం ఇప్పుడు షోల్డర్ మీద అనేది మనకి కుట్టు అనేది రాకుండా వేసుకోవాలి కదా, అటువంటప్పుడు మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది.
షోల్డర్ దగ్గర నుంచి త్రీకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొచ్చిన తర్వాత ఇక్కడి నుంచి టూ అంటే రెండు రెండు అంగుళాలు ఉండేటట్లు లాస్ట్ వరకు కూడా అదే విధంగా మనం మనం అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా కరువు షేప్ వచ్చేటట్లుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే ప్రకారం మనం ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకుందామండి. నార్మల్గా అయితే మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లా చేస్తాం కదా, దీనికైతే నార్మల్ కటింగ్ అంటే ప్లెయిన్ క్రాస్ కాకుండా ఈ విధంగా స్ట్రైట్ కటింగ్ అనేది గీయాలండి. చూడండి, ఇలా నేనైతే దీనికి స్ట్రైట్ కటింగ్లోనే తీస్తున్నాను. క్రాస్ కటింగ్ తీసుకామనుకోండి, మనం షోల్డర్ పైన మనకి మనం జాయింట్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్లో తీసుకుంటే అది సాగిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పి మనం నార్మల్గా స్ట్రైట్ కటింగే తీయాలి. ఈ విధంగా మొత్తము కూడా మనం బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారమే ఫ్రంట్ పార్ట్ కూడా అయితే మార్కింగ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మనకి ఫ్రంట్ మనకిచ్చిన ఆది బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. వాళ్ళకి మన ఆదికిచ్చిన బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఏ విధంగా ఉందో మనం అదే విధంగా అయితే మనం ఇప్పుడు మార్కింగ్ చేసేసుకుందాము. స్ట్రైట్ కట్లో మనం ప్రిన్స్ కట్ కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇది బ్యాక్ ఓపెన్ ఏమీ ఇవ్వట్లేదు కదా, ఫ్రంట్ ఓపెనే కాబట్టి నేను నార్మల్గా స్ట్రైట్ కట్ కట్ చేసి షేప్ బెల్ట్ అనేది ఇస్తున్నానండి ఈ బ్లౌజ్లో. ఈ విధంగా నెక్స్ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ నుంచి మనకు నెక్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఆమ్ హోల్ ముందలుగా తీసేసుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్లో లోతు తీయాలి కంపల్సరీగా. ఫ్రంట్ పార్ట్లో ఆమ్ హోల్ లోతు తీయాలి కాబట్టి ముందుగా మనం ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం నెక్ దగ్గర నుండి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా టేప్ని హోల్డ్ చేసి ఎంతైతే ఉందో అంతవరకు మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. మనకి డీప్ ఎక్కువ కావాలి అనుకోండి, కొంచెం అట్లా సగానికి పెట్టుకోవచ్చు. కొంచెం తగ్గించుకోవాలనుకుంటే కొంచెం ఒక రెండు పాయింట్లు తగ్గించుకుని ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేయాలండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి నేను నార్మల్గా కరువు షేప్ కాకుండా రౌండ్ కాకుండా స్క్వేర్ నెక్లో తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా టేప్తో అయితే మనం మార్కింగ్ చేసుకురావాలి. ముందుగా మనం త్రీ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇట్లా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి రెండు రెండు అట్లా ఇంకా తగ్గించుకుంటా లాస్ట్కి వచ్చేటప్పటికి ఒకటి, ఆమ్ హోల్లోకి వచ్చేటప్పటికి వన్ ఇంచి వన్ ఇంచ్ ఉండేటట్లు చూసుకోవాలండి. నేనైతే ఫుల్గా ఆమ్ హోల్ వైకి ఆమ్ హోల్ వైపు తీసేస్తున్నానండి. కొంతమంది మామూలుగా అయితే మనకి ఇక్కడ వరకు మనకి ఎంతవరకు అయితే కనిపిస్తుందో అక్కడ వరకు మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. దాన్ని ఈ విధంగా కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే ఫుల్ ఆమ్ హోల్లోనికి వన్ ఇంచి ఉండేటట్లుగా మార్కింగ్ చేసుకుని వస్తున్నానండి. చూడండి, ఈ విధంగా రెండు రకాలుగా కూడా తీసుకోవచ్చండి. దీనికి మనకి మా నెక్ వరకు కనిపించేటట్లు అంటే ఇక్కడ మనం ఆమ్ హోల్లో డాట్ వేస్తాం కదా, అక్కడితో ఎండ్ చేసేయచ్చు. లేదు అంటే మనకి ఫుల్గా కూడా ఆమ్ హోల్ మొత్తము కూడా మనం ఎక్కడైతే జాయింట్ చేస్తామో అక్కడ వరకు కూడా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు. నేనైతే మొత్తం తీసేస్తున్నానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. మీకు అసలు మార్కింగ్ ఏమీ కనిపించట్లేదు, ఓన్లీ కటింగ్ ఒక్కటే మీకు కనిపిస్తుంది. చూడండి, ఇంకొకసారి ఫుల్గా మీకు అర్థమయ్యేటట్లు ఈ వీడియో ఇంకొక వీడియో అయితే మీకు చేస్తానండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో నేను షేప్ బెల్ట్ వేస్తానండి దీనికి. చూడండి, ఇక్కడ కంపల్సరీగా ఈ షేప్ అనేది వచ్చినట్లయితేనే మనకి చూడండి ఆ కరువు షేప్ చూడండి ఎట్లా వచ్చిందో, ఈ షేప్ అనేది రావాలి. ఈ విధంగా నేను ఆమ్ హోల్ మొత్తానికి కూడా వేసేస్తున్నానండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా పేపర్ కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ అయితే రెండు అంగుళాలు చివరికి ఇట్లా లాస్ట్కి రెండు అంగుళాలు వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో పేపర్ కటింగ్ కూడా. ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని లైనింగ్ మీద పెట్టి ముందుగా కట్ చేసుకుందామండి. ఇట్లా కట్ మనం కంపల్సరీగా ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చక్కగా మనకి ఎలా అంటే నీట్గా అనేది కటింగ్ చేసేసుకోవచ్చండి. చూడండి, లైనింగ్ అయితే ఈ విధంగా అయితే లైనింగ్ మీద కట్ చేసుకుందాము.
ఇక్కడైతే పెట్టేసుకుందాం. పేపర్ నేను వన్ ఫోల్డ్ మీద చూపించాను కదా, ఇప్పుడు మనకి లైనింగ్ మాత్రం కంపల్సరీగా డబుల్ ఫోల్డింగ్ మీద అనేది ఉండాలి. బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ చూడండి. పేపరు లైనింగ్ మీద ఈ విధంగా పెట్టేసేసి చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఈ పేపర్ ఎంతైతే ఉందో అంత ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, పైన ఇక్కడ కరెక్ట్గా పేపర్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మాత్రం కంపల్సరీగా పైకి అనేది మనం మార్కింగ్ చేయాలి. మొత్తము నెక్స్ట్ దగ్గర అవసరం లేదు, మనం జాయింట్ చేస్తాం కదా, ఆ ప్యాట్ ఆ ప్యాటర్న్ జాయింట్ చేసేటప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ జాయింట్ చేయాలి కదా, కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా తీసుకోవాలండి. మనం ఎంత అయితే జాయింట్ చేయడానికి తీసుకున్నామో అంత క్లాత్ కూడా జాయింట్ చేయాలి, లేనట్లయితే ఒక్కో ఒక్కొక్కసారి లూజ్ వచ్చేసే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఎంతైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అంతా మనం స్టిచ్చింగ్లోకి అనేది వెళ్ళిపోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ విధంగా మనం కట్ చేసేసుకుందాము. ఈ విధంగా ముందుగానే మనం పేపర్ మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం ఇలా చక్కగా డ్రా చేసేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా దీనికి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే స్ట్రైట్ కట్ తీస్తాము, ప్లస్ మనం షోల్డర్ మీద క్లాత్ వేయాల్సి ఉంటుంది. మళ్ళా చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా మనం మార్కింగ్ చేసిన ప్రకారం అయితే తీసేసేద్దామండి. నేను షేప్ బెల్ట్లు కూడా ఆ క్లాత్లోనే ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఆ ఆ క్లాత్లోనే షేప్ బెల్ట్లు కూడా తీసేసానండి. ఆల్రెడీ మనం ఫుల్ మొత్తం లెంత్ అంతా మార్కింగ్ చేసేసాం కదా, దాంట్లోనే మనకి షేప్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి అన్నమాట.
కంపల్సరీగా మనం జాయింట్ చేసే వైపు చూడండి, ఇక్కడ పైన పైన అనేది మనం పట్టు అంచు వేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఇక్కడ మాత్రం కంపల్సరీగా ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రానే తీసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఈ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసేసుకుందాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాం కదా. చూడండి మనకి ఇప్పుడు శారీలో అంచు ముందుగానే మనం షోల్డర్ అనేది ఇక్కడ జాయింట్ చేసేసుకోవాలండి. ఈ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ పేపర్స్ని ముందుగానే మనం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్న తర్వాత మనకిచ్చిన మనకి క్లాత్ వచ్చింది కదా పట్టు అంచు, ఆ అంచు మీద పెట్టేసేసి దాని మీద చక్కగా డ్రా చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకి వచ్చిన అంచు ఇది. ఈ అంచునైతే ముందుగా సపరేట్ చేసేసుకుందాము. ఈ బ్లౌజ్లో నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాను, ప్లస్ హ్యాండ్ బార్డర్కి వచ్చేసేసి కరువు షేప్ కూడా పెట్టానండి. సేమ్ వాసంతి క్రియేషన్లో వాసంతి గారు వేసుకున్నట్లే స్టిచ్చింగ్ చేశాను, కాకపోతే నేను హ్యాండ్కి లైనింగ్ వేశాను. చూడండి ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి ఇటు చివర అనేది కంపల్సరీగా జాయింట్లు అనేది చేసుకోవాలండి మనం కట్ చేసుకున్న తర్వాత. ఈ విధంగా అయితే ఈ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే కట్ చేసేసాను కదా. స్టిచ్చింగ్ వీడియోలో అయితే ఇంకా మిగిలిన టిప్స్తో ఇంకా స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి స్టిచ్చింగ్ ఫినిష్ అయిన తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. Thank you thank you for watching. Thank you so much అండి.